పిల్లల్ని చూస్తే నాకు దేవుళ్ళు కనపడతారు పిల్లలు మన భవిష్యత్తు పిల్లలు అంటే నాకు చాలా ఇష్టం అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగి నేను విద్యాశాఖ నేను ఎంచుకుంటాం జరిగింది ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ చూస్తే చిన్నప్పుడు నేను పాఠశాలకు వెళ్ళినప్పుడు నా పేరెంట్ టీచర్ మీటింగ్ గుర్తొస్తుంది పేరెంట్ టీచర్ మీటింగ్ అనగా నాకు బాగా భయం వేసేది చిన్నప్పుడు ఎందుకంటే మాది ఒక అల్లరి బ్యాచ్ మా క్లాస్ టీచర్ నా పైన ఎప్పుడూ కంప్లైంట్ చేసేది మా తల్లికి నా పేరెంట్ టీచర్ మీటింగ్ కి ఏనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు రాలేదు అలాంటిది మీ పేరెంట్ టీచర్ మీటింగ్ కి గౌరవ ముఖ్యమంత్రి గారు హాజరయ్యారు ఎంత పని ఒత్తిడి ఉన్నా నా దేవాన్స్ పేరెంట్ టీచర్ మీటింగ్ నేను తప్పనిసరిగా వెళ్తా అన్ని పనులు మానుకుని వెళ్తాను ఎందుకంటే పిల్లల్ని పైకి తీసుకురావాలని బాధ్యత కేవలం ప్రభుత్వాన్నిగా ఇక్కడ ఉన్న తల్లి తండ్రుల పైన కూడా బాధ్యత ఉంది అందరం కలిసి గట్టుగా మాణిక్యాలని తయారు చేయాలి ఈరోజు మేము చూసాం పిల్లలతో మాట్లాడడం ఎంత అద్భుతంగా ఎంత కాన్ఫిడెన్స్ తో మాట్లాడారంటే నేనే ఆశ్చర్యపోయా వాళ్ళ వయసులో నేను అంత కాన్ఫిడెంట్ గా మాట్లాడలేకపోయేవాడిని ఇట్లా ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేసి మాట్లాడాలంటే తడబడేవాడిని అలాంటిది ఈ రోజు మన పిల్లలు చూడని ఎంత అద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు